హాయ్ అండి, ఈరోజు నేను 40 సైజు లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసి చూపిస్తాను. సింపుల్గా రౌండ్ మెడ పెట్టి ఎలా కట్ చేసుకోవాలో కట్ చేసి చూపిస్తాను. ముందుగా లైనింగ్ తీసుకుని ఇలా రెండు మడతల మీద మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత స్కేలుతో కింద భాగాన్న ఎగుడు దిగుడు లేకోకుండా ఇలా లైన్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ పొడవు 14.5 అయితే ఒక అంగుళం పెంచుకుని 15.5 తీసుకోవాలి. మనం బ్లౌజ్ కుట్టుకోవడానికి వీలుగా ఇలా ముందుగానే ఒక అంగుళాన్ని పొడవు పెంచుకోవాలి. ఇప్పుడు మన ఛాతీ భాగం వచ్చి 40లో నాలుగో వంతు 10 తీసుకుని 1.5 ఖర్చు కోసం ఇలా పెంచుకోవాలి. అలాగే నడుము భాగాన్ని కూడా మనం ఛాతీ ఎంత తీసుకుంటున్నామో నడుము భాగాన్ని కూడా అంతే తీసుకోవాలి. 10 అంగుళాలు. అలాగే ఖర్చు కోసం 1.5 అంగుళాలు తీసుకుని ఇలాగ స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెడ వచ్చి 3 అంగుళాలు తీసుకోవాలి. అలాగే షోల్డరు 3 అంగుళాలు. ఇలాగ మెడ షోల్డర్ రెండు కలిపి 6 అంగుళాలు తీసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ వచ్చి 6.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మనకు 40 సైజు కాబట్టి ఆర్మోల్ అనేది మనం 6.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. అప్పుడే మన చంక లూజ్ అనేది సరిపోతుంది. ఇలా బాక్స్లో గీసుకున్న తర్వాత షేప్ కోసం 1.5 అంగుళాల దగ్గర ఇలా లైన్ గీసుకుని రౌండ్గా ఇలా మనం మార్క్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్గా మార్క్ చేసుకుని ఇప్పుడు మన బ్యాక్ నెక్ పొడవు వచ్చి 10.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా ముందుగానే బాక్స్లా గీసుకోవాలి. ఇలా బాక్స్లా గీసుకుని టేప్తో మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. అలాగే ఇప్పుడు టక్స్ కోసం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పై భాగాన్ని కూడా 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ రెడీ. మన బ్లౌజ్ సైజ్ వచ్చి 40 సైజు. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసి మీ బ్లౌజ్ మీకు మీరు కట్ చేసుకుని కుట్టుకుంటే కనుక ఇది ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నాట్ కూడా మనం గుర్తు కోసం పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ భాగాన్ని కట్ చేసుకోవడానికి మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఆ సైడు 2 అంగుళాలు, ఈ సైడు 2 అంగుళాలు మడత పెట్టుకుని ఇలాగ డ్రా చేయాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా పెట్టి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు వచ్చి 7 అంగుళాలు. 7 అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకుని మనం ముందుగానే ఇలాగ షేప్ తీసేసుకోవాలి. ఇలా బాక్స్లా గీసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ ఆర్మోల్ కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఎందుకంటే మన ఫ్రంట్ ఆర్మోల్ అనేది చంక లూజు ఒక రంగులం అనేది మనకు ఫ్రంట్కి ముందుకు వస్తుంది. అందుకనే ఇలాగా మనం షేప్ని మరొకసారి ఇలా తీసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా తీసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ కోసం హుక్ సైడు ఒక అంగుళం, అలాగే లాస్ట్ ఒక అరంగుళాన్ని తీసుకుని ఇలాగా మన షేప్ బెల్ట్ లైన్ గీసుకోవాలి. మన క్లాత్ అనేది ఎక్స్ట్రా పెంచుకోకూడదు. అలా ఎక్స్ట్రా పెంచితే కనుక మన ఫ్రంట్ సైడ్ లూజ్ ఎక్కువైపోతుంటుంది. అందుకని క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోకూడదు. ఇప్పుడు టక్స్ కోసం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పై భాగాన 2.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ ఒక అంగుళం, ఆ సైడ్ ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో మనం లైన్ గీసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా మనం కింద టక్స్ని తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మోల్ సైడు టక్స్ గీసుకోవాలి. 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని ఇలా లైన్ గీసుకోవాలి. ఆ సైడు పావించు, ఈ సైడు పావించు మార్క్ చేయాలి. అలాగే హుక్ సైడ్ వచ్చి 2.5 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే కనుక మనకి ఫ్రంట్ సైడ్ ఎలాంటి లూజ్ రాకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు భుజాలు జారుకోకుండా మన భుజాల దగ్గర ఒక అరంగుళం, అలాగే హుక్ సైడు పావంగుళం ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ రెండు దగ్గర కనుక మనం ఇలా కొంచెం కొంచెం కట్ చేసి కుట్టుకుంటే కనుక మన భుజాలు అనేది జారుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఈ డ్రా చేసిన ఫ్రంట్ సైడ్ని కటింగ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా మనం మన బ్లౌజ్ని మనమే కుట్టుకోవచ్చండి. ఇలా కట్ చేసుకుని మన నెక్స్ట్ భాగాన కూడా మనకు గుర్తుండటానికి ఇలాగా మూడు మూలన నాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మనం మార్క్ చేసుకోవాలి. 4 అంగుళాల దగ్గర ఇలా మార్క్, అలాగే ఈ సైడు 3.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ షేప్ తీసుకోవాలి. ఇలా తీసుకుని కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఎలా కట్ చేసుకున్నారో ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ మనం పొడవు ముందుగా తీసుకోవాలి. ఇలా 4 మడతల కింద వేసుకుని పొడవు వచ్చి 10 దగ్గర మార్క్ చేసుకుని చంక లూజ్ కోసం మనం ఛాతీ ఎంత తీసుకుంటున్నామో అంతే విధంగా తీసుకోవాలి. షేప్ కోసం 3 అంగుళాల దగ్గర, అలాగే ఇది ఫిట్టింగ్ దగ్గర 5.5 ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా తీసుకుని ఇలా మనం మార్క్ చేసుకోవటమే.
ఇలా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. మనకు కుట్టుకి కొంచెం ఖర్చు అనేది తక్కువ అవుతుంది కాబట్టి ఆ రెండింటిని జాయింట్ చేసుకున్న తర్వాత మన ఆర్మోల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన లైనింగ్ రెడీ. ఇప్పుడు మన బ్లౌజ్ పీస్ మీద వేసుకుని కటింగ్ చేసుకోవటమే. ఇలా రెండు మడతల మీద వేసుకుని మనం కట్ చేసిన లైనింగ్ని వేయాలి. ఇలాగ మన బ్లౌజ్ పీస్ని కూడా క్రాస్గానే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకున్నాం. మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేయాలి. అప్పుడు కుట్టేటప్పుడు ఎలాంటి ఇబ్బంది రాకోకుండా కుట్టు అనేది మనకి చక్కగా వస్తుంది. వెనక సైడు కొంచెం హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు కుట్టుకోవటమే. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.